మనందరికీ తెలుసు కదా, తెలంగాణ ఉద్యమంలో అయితే gaddar పాత్ర చెప్పలేనిది. ఆయన పాడిన పాటల వల్లే తెలంగాణ రావడం చాలా కీలక పాత్ర వహించిందని అయితే మనందరికీ తెలుసు. ఈ సందర్భంగా ఆ gaddar యొక్క ఒక విగ్రహాన్ని అయితే మెదక్ జిల్లా పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ గ్రామంలో అయితే ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క ఆవిష్కరణకి సీఎం రేవంత్ రెడ్డి మరియు ఇతర డిప్యూటీ సీఎం, ఇతర మంత్రులు అయితే హాజరవ్వడం జరిగింది. అలాగే Gaddar తెలంగాణ ఉద్యమంలో చేసిన కృషి మరియు Gaddar ప్రభుత్వానికి, పోయిన ప్రభుత్వానికి మరియు ఆయన జీవితాంత ప్రభుత్వాలకి కొ కొట్లాడిన తీరు మరియు ఆయన పేద ప్రజల మీద రాసిన పాటలు, వివిధ వాటన్నిటిని అయితే ప్రజలు ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి అయితే పేర్కొనడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి అనేది ఒక కీలక నిర్ణయాన్ని అయితే ప్రకటించడం జరిగింది. ఇది ఒక నిర్ణయం ఏంటంటే gaddar యొక్క అభిమానులకైతే ఈ నిర్ణయం అనేది చాలా గొప్ప నిర్ణయం. ఎందుకంటే gaddar యొక్క సేవలకు గుర్తింపుగా gaddar మెదక్ జిల్లాకి gaddar పేరు పెట్టనున్నట్టయితే మనకు అందరికీ తెలుస్తుంది. ఏదేమైనా gaddar పేరుని మెదక్ జిల్లాకు పెట్టడం వల్ల గద్దర్కి ఒక సముచిత స్థానాన్ని ఇచ్చి గద్దర్ని మనం గౌరవించుకున్న వాళ్ళం అవుతున్నాం తెలంగాణ ప్రజలుగా అయితే తెలంగాణ ప్రభుత్వం అండ్ సీఎం revanth reddy కూడా భావిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే గద్దర్కి మనందరికీ తెలుసు కదా, తెలంగాణ వచ్చిన తర్వాత అయితే సినిమా ఇండస్ట్రీకి నంది అవార్డులు ఇవ్వటం లేదు. అయితే రీసెంట్గా gaddar అవార్డులను ప్రభుత్వం నంది అవార్డులు రీప్లేస్ చేసి gaddar అవార్డులు ఇవ్వడానికి అయితే సీఎం revanth reddy ప్రభుత్వం నిర్ణయించినట్లు మనకి అర్థమైంది. ఈ సందర్భంగా సీఎం రెడ్డి సీఎం revanth reddy మాట్లాడుతూ ఇదే పేర్కొనడం జరిగింది. ఇక నుంచి నంది అవార్డుల ప్లేస్లో gaddar అవార్డులు ఇవ్వడం జరుగుతుందని అయితే సీఎం revanth reddy పేర్కొనడం జరిగింది. ఏదేమైనా ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పుకోవాలి. తెలంగాణలో ఆయన పాటలు అమ్మ తెలంగాణ అనే పాటలు పాడటం వల్ల తెలంగాణ ప్రజల చైతన్యవంతమై భావోద్వేగపూరితమైన తర్వాతే తెలంగాణ ప్రజల భావజాల వ్యాప్తి విపరీతంగా తెలంగాణ ప్రజల జరిగింది. ఆ యొక్క తెలంగాణ రావడంలో gaddar ఒక పాత్ర మరవలేనిది. ఆ యొక్క పా ఆ యొక్క పాత్రకు ఆ యొక్క సేవలకు గుర్తింపుగా మెదక్ జిల్లాకి gaddar పేరును పెట్టడంతో పాటు ఇక నుంచి నంది అవార్డుల ప్లేస్లో gaddar అవార్డులు ఇవ్వనున్నట్లు మనకు తెలుస్తుంది. ఏదేమైనా గద్దర్కి ఇంత మంచి గుర్తింపునిచ్చినందుకు తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఏదేమైనా కానీ గద్దర్ని ఒక ప్రజా యుద్ధ నౌక అనటంలో.